అందరికీ నమస్కారం. మాస్టర్ మైండ్ దుబాయ్ పారిపోయాడా అంటే అవునంటున్నాయి కొన్ని చర్యలు. నమ్మాల్సి వస్తుంది కొన్ని విధానాలతో. మాస్టర్ మైండ్గా పేరొందినటువంటి రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనే అతను 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయకముందే మిథున్ రెడ్డికి ఒక పెద్ద టాస్క్ అప్పచెప్పాడు. ఆ టాస్క్ను అమలుపరిచే దానికి ఒక కమిటీలాగా ఏర్పరిచి ఆ కమిటీలో విజయసాయిరెడ్డిని, మిథున్ రెడ్డిని ఇద్దరిని ముఖ్యులుగా చేయటం జరిగింది. ముఖ్యులుగా చేసి ఈ యొక్క పాలసీ మొత్తం మార్పు చేయడం జరిగింది. అంటే వీళ్ళు ఎంత సాహసం చేశారంటే 2019 ముందు ఉన్నటువంటి లిక్కర్ పాలసీలో ఆటోమేషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏ షాప్కి ఎన్ని వెళ్ళాయి, ఎంత సేల్స్ అయినాయి అనేది దాన్ని ఆ సేల్స్ని బట్టి ఆటోమేటిక్గా అదే ఎన్ని అనేది బుక్ చేసుకుంటూ ఉంటుంది. ఆటోమేటిక్గా వెళ్ళిపోతే పేమెంట్లన్నీ ఆన్లైన్లో జరుగుతుంటాయి. ఈ ఆన్లైన్ పాలసీ ఆటోమేషన్ అనేది ఉంటే మన ఆలోచన పరంగా బిజినెస్ చేయలేము, మన ఆలోచనలు జరగవు, మనం చేయాలనుకున్నదే చేయలేము. అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి విజయసాయిరెడ్డికి టాస్క్ అప్పచెప్తూ జగన్మోహన్ రెడ్డి అంటే అఫిషియల్గా ఇంకొక అతను కూడా పెట్టారు, రాజ్ కసిరెడ్డి. ఇతన్ని ప్రభుత్వ సలహాదారుగా నియమించి వీళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళకి చెప్తూ ఏం చేశారంటే పార్టీకి ఫండ్ పెద్ద ఎత్తున రావాలి, భారీగా ఫండ్ రావాలి అనే ఒక టాస్క్ పెట్టడం జరిగింది. అంటే అది ఇండైరెక్ట్గా నాకు అంటే పార్టీ ఆయన సొంతం కాబట్టి ఆయనకు వస్తే పార్టీకి వస్తే ఆయనకు వచ్చినట్టే. అప్పుడు ఏం చేశారంటే వీళ్ళందరూ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందే పార్క్ హయత్ హోటల్ హైదరాబాద్ నందు సమావేశం అయ్యారు. అందులో రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఎస్పీవై రెడ్డి అల్లుడు, నంద్యాలలో అంతకుముందున్నటువంటి మాజీ ఎంపీ ఎస్పీవై రెడ్డి నంది పైపులు కంపెనీ అధినేత, అనేక డిస్టరీస్ కంపెనీలు కూడా ఉన్నాయి. ఆయన యొక్క అల్లుడుగా ఉన్నటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా అది సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఒకసారి పార్క్ హయత్ హోటల్లోనూ, ఒకసారి విజయసాయిరెడ్డి ఇంట్లోనూ ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ పాలసీని మనం ఏ విధంగా చేయాలి, కాబట్టి ముందుగా ఈ ఆటోమేషన్ ఆన్లైన్ అనే విధానాన్ని తీసేసి మాన్యువల్గా ఈ పాలసీని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే డిస్టిలరీస్ అన్నిని లిస్ట్ అవుట్ చేసేసి వాళ్ళతో మాట్లాడి, మీకు ఆర్డర్స్ ఎక్కువ కావాలంటే మేము చెప్పిన బ్రాండ్లు అమ్మాలి, మాకు ఇంత కమిషన్ ఇవ్వాలనేది ముందుగానే మాట్లాడుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ సమావేశంలో వీళ్ళు పనిని డివైడ్ చేసుకోవటం జరిగింది. అంటే మిథున్ రెడ్డి మొత్తం పాలసీ ఎలా ఉండాలి, ఏంటి, ఎట్లా అనేది ఒక సూచనలు ఇచ్చి పాలసీని ఏర్పాటు చేశాడు విజయసాయిరెడ్డి సలహా సూచనలతో. ఇక్కడ రాజకస్ రెడ్డి, సద్దల శ్రీధర్ రెడ్డి అంటే ఆయన డిస్టిలరీ కంపెనీ ఉంది కాబట్టి తోటి డిస్టిలరీస్ కంపెనీ లిస్ట్ అవుట్ చేయడం, వాళ్ళతో మాట్లాడటం, వీళ్ళకి కావాల్సినటువంటి కమిషను ఇచ్చేందుకు ఒప్పించడం జరిగితే, రాజకస్ రెడ్డి వాళ్ళందరి దగ్గర వచ్చినటువంటి కమిషన్ని కలెక్ట్ చేయటం, ఆ కలెక్ట్ చేసి తరలించడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. అంటే కలెక్షన్ వాళ్ళు, కలెక్షన్ చేసేవాళ్ళు, హ్యాండ్లింగ్ వాళ్ళు, డిస్పోజ్ చేసేవాళ్ళు, ఇట్లా రకరకాల పేర్లు పెట్టి వాళ్ళకు కూడా ప్రభుత్వంతోనే, ప్రభుత్వ జీతాల్లోనే ఇప్పించడం జరిగింది. ఈ విధంగా ఈ పాలసీ మొత్తానికి మాస్టర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రభుత్వం లిక్కర్ కేసు మీద కేసు పెట్టిందో వెంటనే ఈయన ముందస్తు బెయిల్కి అప్లై చేయడం జరిగింది హైకోర్టులో. అంటే అప్పుడు ఈ లిక్కర్ పాలసీలో ఉన్నటువంటి ఒకరిద్దరిని అరెస్ట్ చేసి ప్రాథమిక సమాచారాన్ని సేకరించుకొని ఈ ప్రాథమిక సమాచారాన్ని ఆధారం చేసుకుని దర్యాప్తు ప్రారంభించిన వెంటనే ముందు హైకోర్టులో ముందస్తు బెయిల్ వేయటం జరిగింది. హైకోర్టులో ఏంటంటే కొంత లేట్ అయింది దీన్ని విచారణకు స్వీకరించడం ఈ పద్ధతులు. వెంటనే సుప్రీంకోర్టుకు పోవడం జరిగింది. సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి మీరు హైకోర్టుకి వెళ్ళాలి, మేము దీన్ని విచారించలేము, మీరు హైకోర్టుకు వెళ్ళాలి అని చెప్పి ఒక 1 మంత్ రిలీఫ్ ఇచ్చింది. అంటే హైకోర్టులో దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపేదాకా అరెస్ట్ చేయొద్దని. తర్వాత హైకోర్టులో విచారించి దీన్ని ఒక 2 రోజుల క్రితం బెయిల్ తిరస్కరించడం జరిగింది. బెయిల్ తిరస్కరించడమే కాకుండా తిరస్కరించేటప్పుడు చాలా సీరియస్ కామెంట్స్ చేయడం జరిగింది కోర్టు. దీంట్లో ఖచ్చితంగా విచారించదగ్గ ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, దర్యాప్తు అధికారులు కస్టడీలోకి మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుని విచారించండి అని ఆదేశించడం జరిగింది. అంటే దర్యాప్తు తరపున ఇక్కడ ప్రాసిక్యూషన్ లాయర్లు వాదించలేని ఖచ్చితంగా మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకొని విచారించాలి, దీనికి మొత్తం మాస్టర్ మైండ్ అతనేను, ఈ ఇద్దరు ఎంపీలకు కూడా మరి తర్వాత తెలిసింది ఏంటంటే విచారణలో మొత్తం 3,500 కోట్లుగా తెలిస్తే దీంట్లో 90% అమౌంట్ బిగ్ బాస్కు చేరింది. మిగిలిన 10%లో ఈ ఇద్దరు ఎంపీలకి సరే 5 కోట్లు ప్రతి నెల, అంటే మిథున్ రెడ్డికి విజయసాయి రెడ్డికి అలా తలా ఎంతని పంచుకొని మిగిలిన హ్యాండ్లింగ్ ఖర్చు, డబ్బు కలెక్షన్ చేసే వాళ్ళకు, తరలించే వాళ్ళకి, వాళ్ళు ఏదైతే డన్ ఏర్పాటు చేసుకున్నారో ఆ డన్నును మెయింటైన్ చేసే వాళ్ళందరికీ ఇవన్నీ మెయింటెనెన్స్ ఖర్చులు అనమాట. ఈ విధంగా ప్రతి కంపెనీ నుంచి అదే వీళ్ళు కలెక్షన్ చేసిన అమౌంట్ నుంచి 5 కోట్లు మిథున్ రెడ్డి అయిన పీలర్ కంపెనీ అకౌంట్లు వేసేవాళ్ళు. వాళ్ళు అంతా తెలివిగా చేసి మరి ఇక్కడ ఎందుకు పొరపడ్డారో, కంపెనీ అకౌంట్లోకి 5 కోట్లు ప్రతి నెల వేయించుకునేవాళ్ళు. దానికి రిటర్న్ అమౌంట్ రిటర్న్ కొట్టింది ఏమీ లేదు కాబట్టి పక్కాగా దొరికిపోయారు ఇక్కడ. సరే, ఈ విధంగా ఇప్పుడు మిథున్ రెడ్డిని కానీ అరెస్ట్ చేసినట్లయితే ఇప్పుడు ఈ సిట్టు ఎప్పుడైతే హైకోర్టు ముందస్తు బెయిల్ను తిరస్కరించిందో సిట్టుని అరెస్ట్ చేసుకోమని సిట్టుకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది న్యాయ వ్యవస్థ. అప్పుడు సిట్టు వెంటనే అలర్ట్ అయ్యి అనేక దర్యాప్తు బృందాలు లేక అప్పటికే మనోడు బెయిలు రాదనే ఉద్దేశంతోనే ముందుగానే ఎస్కేప్ కావడం జరిగింది. అంటే తము వాడుతున్న మొబైల్ని ఎక్కడో ఒక చోట పెట్టి, ఎందుకంటే తక్కువ టైంలో ఇతర దేశాలకు పోగల దారులు ఎక్కడున్నాయి, కొలంబియా, దుబాయ్. సిటీ ఎలాగో లుకౌట్ నోటీసులు జారీ చేస్తుందని ముందే తెలుసు వాళ్ళకి. కాబట్టి ముందస్తు బెయిల్ రాదు అనే ఉద్దేశంతో వీళ్ళు దుబాయే చెక్కేసినట్టు ప్రజలు, అధికారులు అందరూ అనుమానిస్తున్నారు. ఎందుకంటే దుబాయ్లో ఆల్రెడీ వీళ్ళు ఒక సంస్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఒక డెన్ ఉంది, ఆ డెన్ను మెయింటైన్ చేసేటందుకు వ్యక్తులు ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది దీంట్లో నిందితుగా ఉన్న వ్యక్తులు కూడా దుబాయ్లో ఉన్నారు. అందుకని అందులో ఎంపీ కాబట్టి ఈజీగా తొందరగా పోవటానికి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఎందుకంటే ఏడుంటే అరెస్ట్ చేస్తారని తెలుసు, ఖచ్చితంగా తెలుసు. ఎక్కడున్నా కూడా, ఏ కలుగులో ఉన్నా కూడా అరెస్ట్ చేస్తారనేది తెలుసు. మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే బిగ్ బాస్ సంగతి ఏమవుతుందో అందరికీ తెలుసు, బిగ్ బాస్ కూడా తెలుసు. అందుకనే హఠాత్తుగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏవేవో మాటలు చెప్పి, పాత పాటే పాడిందే పాటరా పాచిపల్ల దాసురా అన్నట్టు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నేను వస్తా, 3 నెలల్లో వస్తా, 3 సంవత్సరాల్లో వస్తా, 4 నెలల్లో వస్తా, చంద్రబాబు 3 ఏళ్లలో పోతాడు అని చెప్తా ప్రజల్ని మభ్య పెడుతున్నాడు, అధికారులను భయపిస్తున్నాడు, పోలీసు వ్యవస్థని. ఖచ్చితంగా నువ్వు తప్పించుకోలేవు జగన్ రెడ్డి గారు, నీకు ముందుంది ముసలి పండగ. ఎందుకంటే నువ్వు చేయరానటువంటి ద్రోహం చేసావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, పేద ప్రజలకి. పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి నువ్వు శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు డబ్బులు ఏరుకున్నావు. ఆ పాపం ఊరికే పోదు. నువ్వు తీసుకున్న ఆ డబ్బు వెనకాల వేల మంది చావు ఉంది, వేల మంది కిడ్నీ రోగంతో బాధపడుతున్నారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఆ పాపం ఊరికే పోదు.
ఖచ్చితంగా ఆ పాపం మీకు పండుతుంది. కాబట్టి అతి త్వరలోనే, ఎందుకంటే తను తప్పించుకొని ఎన్ని రోజులు తిరగలుగుతాడు, తిరగలేడు. అందులో ఎంపీ ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా పట్టుకొస్తారు. ఎక్కడున్నా ఒక నెల 2 నెలలు తలదాచుకోవచ్చు. అందుకని అంటే పాత అనుభవంతో ఇప్పుడు అరెస్ట్ అయిన నిందితులందరూ అక్కడక్కడ దాక్కుని దాక్కుని వాళ్ళు ఏదో విధంగా చిక్కారు. ఆ అనుభవంతో ఫోన్ ఇక్కడ వదిలేసి చాలా పకడ్బందీ ప్లాన్తోనే ఇతను దుబాయ్ కానీ కొలంబియా కానీ చెక్కేసినారని అనుకుంటున్నారు. పోలీసులు కూడా అదే భావిస్తున్నారు. కానీ సిట్ అనేది అనేక దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేసి బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాల్లో జల్లెడ పడుతుంది. ఎంత జల్లెడ పట్టినా ఒక 15-20 రోజులు అయితే అంటే వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసి ముందస్తు బెయిల్ కోసం దీని మీద విచారించి వాళ్ళు కూడా తిరస్కరించేదాకైతే మీకు దొరకరు, అదైతే కన్ఫామ్. ఎప్పుడైతే మిథున్ రెడ్డి దొరుకుతాడో ఇంకా మిగిలేది బిగ్ బాసే. ఇక్కడ ఎందుకంటే పక్కాగా డబ్బులు 2,970 కోట్లు దాకా బిగ్ బాస్కు చేరిందనే ప్రాథమిక ఆధారాలు కూడా లభ్యమయ్యాయి సిట్టుకి. ఇప్పుడు దాకా ఇన్ని రోజుల పాటు అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ ఎవరనేది అందరికీ అర్థమవుతుంది, తెలుసు, అది జగమెరిగిన సత్యం. కానీ వాటికి ఎవిడెన్స్ అనేది సిట్టుకి కొద్దిగా ఛాలెంజ్గా మారింది ఎవిడెన్స్ సంపాదించడం. కానీ అనేక ఆధునిక సాంకేతిక టెక్నాలజీతో వీళ్ళు డిలీట్ చేసినటువంటి వీడియోల్ని, పారేసినటువంటి హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి సమాచారాన్ని మొత్తాన్ని కూడా ఆధునిక టెక్నాలజీతో సేకరించి పకడ్బందీగా ఈ కేసుని బిగించడం జరిగింది. ఇక్కడ దీన్ని అందుకనే దీన్ని సిబిఐలకి ఈడీలకి అక్కడ కూడా కేసు ప్రిఫర్ చేయలేదు. ఎందుకంటే సిబిఐకి పోయిన కేసులన్నీ కూడా ఇప్పుడు ఏమైందో అందరికీ తెలుసు. అదొక మరి పెద్ద స్టోరేజ్ పాయింట్. సిబిఐ అంటే స్టోరేజ్ పాయింట్, అక్కడ స్టోరేజ్ చేయటమే కానీ దాని మీద ఏమీ తేలదు. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఛాలెంజ్గా తీసుకుని దీన్ని ఒక పులికి తెస్తుంది. అతి కొద్ది రోజులనే, బహుశా ఈరోజు నాకు తెలిసి ఈరోజు రేపో దీని మీద ఛార్జీ షీట్ కూడా ప్రిలిమినరీ ఛార్జీ షీట్ దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు దాకా అరెస్ట్ అయ్యి ఉండేటటువంటి 11 మందిలో ఎవరికి బెయిల్ రాకూడదు అనేది సిట్ అనేది సీరియస్గా దీని మీద ఉంది. అంతిమ లబ్ధిదారుడు అరెస్ట్ అయ్యేదాకా కూడా దీంట్లో ఎవరికి బెయిల్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా లేదు. న్యాయ వ్యవస్థ కూడా దీని మీద చాలా తీవ్రమైన ఆగ్రహంతో, తీవ్రమైన ఆలోచనతో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.